Welcome to our channel. నేను మీ ప్రశాంత్. నాగపూర్ అల్లర్లకి చావా మూవీకి అసలు సంబంధం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అక్కడ, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఇప్పుడు జరుగుతున్న నాగ్పూర్ అల్లర్ల వెనకాల చావా మూవీయే కారణం అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు అన్ని అల్లర్లు అవుతున్నాయి?
ఛావా ఆ సినిమా వచ్చి ఎంత పెద్ద విజయం సాధించిందో మనందరికీ తెలిసిందే.
అవును.
ఛత్రపతి శివాజీ పెద్ద కుమారుడైనటువంటి ఛత్రపతి సంభాజీ మహారాజ్ ఆయన కథతోటి ఆ సినిమాను రూపొందించారు. ఆయనకి ముద్దు పేరు, అందరూ కూడా జనం పిలుచుకునే పేరు ఛావా. ఛావా అంటే సింహం పిల్ల, సింహం బిడ్డ అని అర్థం. ఇక్కడ సింహం అంటే ఛత్రపతి శివాజీ అని అర్థం. శివాజీ కొడుకు కాబట్టి ఆయన ఛావా అని చెప్పేసి మరాఠా వాళ్ళందరూ కూడా పిలుచుకుంటుంటారు. అంటే గొప్ప మరాఠా యోధుడిగా అసలు ఆయన ఏంటి, మనకి చరిత్రలో శివాజీ గురించి చదువుకున్నాం కానీ సంభాజీ గురించి మనం చదువుకోవాలి, చాలామందికి తెలియదు అసలు శివాజీ కుమారుడు సంభాజీ ఎంత వీరుడు ఏంటి అనే సంగతి చాలామందికి తెలియదు మనబోటి వాళ్ళందరికీ కూడా. అలాంటి కథని సో లక్ష్మణ్ ఉటేకర్ అనేటువంటి ఒక దర్శకుడు ఈరోజు ప్రపంచానికి అందించాడు. అదే ఛావా అనే పేరుతో ఒక నవల వచ్చింది ఆల్రెడీ. శివాజీ సాకేత్ సంథింగ్ ఏదో ఉంది, సావంత్, సారీ శివాజీ సావంత్ అనే అతను రైటరు ఆ ఛావా అనేటువంటి ఒక నవలని రాశాడు. ఆ నవల ఆధారంగానే ఈ లక్ష్మణ్ ఉటేకర్ ఈ సినిమాని రూపొందించాడు. లక్ష్మణ్ ఉటేకర్ ఆల్రెడీ హిందీలో 3 సినిమాలు తీశాడు, చిన్న సినిమాలు లాంటివే కానీ మంచి అన్నీ కూడా మంచి విజయం సాధించాయి. ఇది అతను ఒక పెద్ద సినిమా. సో విక్కీ కౌశల్ అంతకుముందు మనకు తెలుసు, కొన్ని కొన్ని మంచి మంచి పాత్రలు చేశాడు.
అవును.
సో ఇలాంటి పాత్రలు అతనే, అంటే సర్దార్ ఉద్ధమ్ సింగ్ అనేటువంటి సినిమా, అలాగే ఉరి అనే cinema, so surgical strike, Uri the surgical strike అనేది ఎంత పేరు సంపాదించిందో మనందరికీ తెలుసు. సో ఇప్పుడు మరోసారి ఇలా ఒక బయోపిక్లో అతను, అంటే సంభాజీ క్యారెక్టర్లో అతను విజృంభించి నటించినటువంటి తీరు ఇది దేశవ్యాప్తంగా ప్రముఖంగా హిందీ ఆడియన్స్, అందులోనూ మహారాష్ట్ర రీజియన్లో అయితే ఈ సినిమా అంతకుముందు ఆ రీజియన్లో ఉన్నటువంటి అన్ని రికార్డులు, ఈవెన్ పుష్ప 2 రికార్డులను కూడా దాటేసింది ఆ రీజియన్ వరకు.
అవును.
అంటే మరాఠా వాళ్ళందరూ కూడా చావాని ఓన్ చేసుకున్నారు కాబట్టి ఆ స్థాయి విజయం సాధించింది. సో 550 కోట్ల రూపాయల పైనే ఇండియాలో, ఓన్లీ ఇండియాలో చూసుకుంటే 550 కోట్ల రూపాయల పైనే నెట్ కలెక్షన్స్ సాధించి, అది కూడా ఆల్ టైమ్ టాప్ 10 సినిమాల్లో చోటు సంపాదించుకుంది.
అవును. ముందే ప్యాన్ ఇండియా లెవెల్లో వస్తే ఈజీగా 100 కోట్లు దాటేసేది.
100 కోట్లు కాదు, అది 500 కోట్లు అని చెప్పుకున్నాం కదా.
అదే.
అంటే మీరు అన్నట్టు 1000 కోట్లు అయి ఉండేదేమో. సో తెలుగులో డబ్ చేసి ఇప్పుడు 3 వారాల తర్వాత రిలీజ్ అయినటువంటి సినిమా 3 వారాల తర్వాత తెలుగులో రిలీజ్ చేస్తే తెలుగులో కూడా మంచి కలెక్షన్ సాధించిపెట్టింది.
అవును.
ఈ కోర్టు అనే సినిమా కనుక రాకపోయినట్లయితే ఇంకా తెలుగు వర్షన్ ఇంకా మంచి మంచి కలెక్షన్ సాధించేది. అది దెబ్బ కొట్టింది, కోర్టు అనేది దెబ్బ కొట్టింది. సో అట్లాంటి ఆ సినిమాలో చివర ఏదైతే క్లైమాక్స్ ఔరంగజేబు సంభాజిని చిత్రహింసలకు గురి చేసి ఆయన శరీరంలోని ఒక్కొక్క అవయవాన్ని కోసివేయటం, అట్లా హింసించి చంపినట్లుగా మనకు చూపించారు. అది దానివల్ల ఏమైందంటే హిందువులు చాలా భావోద్వేగాలకు గురయ్యారు ఆ సినిమా చూసిన తర్వాత. ఔరంగజేబు మీద, అలాగే ఔరంగజేబు మతానికి సంబంధించిన వాళ్ళ మీద అందరూ కూడా ఈ హిందుత్వవాదులు అందరూ కూడా విపరీతమైనటువంటి కోపావేశాలతో రగిలిపోతూ వస్తున్నారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అదే ఇది కొంత మత ఉద్రిక్తతలో కూడా ఈ సినిమా దారితీస్తుంది అనేటువంటి ఒక చర్చ కూడా ఒక పక్క నడుస్తూ ఉంది. సో అది ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఏంది, ఇప్పుడు విహెచ్పి వాళ్ళు, బజరంగ్ దళాలు అందరూ కలిసి నాగపూర్లో ఉన్నటువంటి ఔరంగజేబు సమాధిని తొలగించాలి అని చెప్పేసి నిరసన కార్యక్రమానికి దిగారు. అవి చివరికి హింసాత్మకంగా మారాయి. దాదాపు 30 మంది పైనే గాయపడ్డారు. దాదాపు 30 వాహనాల్ని ధ్వంసం చేశారు నిరసనకారులు. సో దీంతో ఈ అల్లర్లకు సంబంధించి ఒక 60 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ నిరసనకారుల మీద ఇది కావాలని చేస్తున్నారు, Chhaava అనే సినిమా వల్ల ఇదంతా కూడా జరుగుతూ ఉంది అని చెప్పేసి మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నీస్ కూడా ఆయన కూడా వీళ్ళందరినీ కూడా వీళ్ళ మీద వ్యాఖ్యానాలు చేశాడు ఆయన. సో అంటే Chhaava అనే సినిమాని అడ్డం పెట్టుకో కొంతమంది ఏంటంటే కావాలని ఇది Chhaava సినిమాని అడ్డం పెట్టుకొని కొంతమంది ఈ రకమైనటువంటి అల్లర్లకు పాటుపడుతున్నారు, మతపరమైనటువంటి విద్వేషాలను రెచ్చగొడుతూ ఉన్నారు అని కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు నిజంగా ఏదైతే క్లైమాక్స్లో చూపించారో అది నిజంగా చరిత్రలో లేదు, అది కావాలని వక్రీకరించి చూపించారు అనేటువంటి ఒక చర్చ ఇంకో పక్క నడుస్తూ ఉంది. ఎందుకంటే అందులో ఔరంగజేబు అడుగుతాడు, నువ్వు నా మతంలో కనుక వస్తే నేను విడిచిపెట్టేస్తాను, నీ రాజ్యంతో పాటు ఇంకా కొంత మరికొంత కూడా కలిపేస్తాను, నువ్వు రాజ్యం చేసుకో నువ్వు పో అని చెప్పేసి అంటాడు. ఎప్పుడు అంటాడు? అది కూడా కళ్ళు పీకేసిన తర్వాత అంటాడు. అప్పటికి కళ్ళు కూడా పీకించేస్తాడు.
కళ్ళు ఇంకా చాలా హింసించారని చెప్పేసి ఆ గోర్లను కూడా ఇలా పీకేయడము.
నాలుకని ఇలా ఫస్ట్ గోడతో మొదలు పడుతుంది.
అంటే ఇదంతా కొంచెం ఎలివేషన్స్ కోసం చూపించారా? నిజంగానే అంత టార్చర్ పెట్టారా?
అంటే సినిమాలో ఏదైతే చూపించారో దానికంటే మించి టార్చర్ పెట్టారు అని చెప్పేసి అంటారు. అంటే ఒక వర్షన్ ప్రకారం అయితే అసలు ఆయన శరీర భాగాలన్నింటినీ కూడా ముక్కలు ముక్కలు కోసేసి ఒక చోట పడేశారు, కుక్కలకి ఆహారంగా వేశారని కూడా ఒక వర్షన్.
అబ్బా!
అంత అంత బీభత్సంగా భయానకంగా ఆయన చంపారనటం. దాంతో పోలిస్తే ఈ సినిమాలో చూపించింది చాలా తక్కువ అని కొంతమంది వాదిస్తున్నారు. నిజానికి ఏం జరిగింది ఏంటి అనే దాని మీద రకరకాల వర్షన్స్ అయితే ఉన్నాయి.
హ్మ్.
సో అంటే మన కాలక్రమంలో ఏంటంటే చరిత్ర కాస్త అనేక రకాలైనటువంటి ఇంటర్ప్రిటేషన్స్, అంటే చాలామంది జోక్యం చేసుకొని వాళ్ళ సొంత అభిప్రాయాలు కూడా అందులో పెట్టి చరిత్రను వక్రీకరించేస్తారనేటువంటి, చివరికి అది చరిత్ర కాకుండా పోతుంది.
అవును.
అట్లా అంటే జరిగిన దానికి వీళ్ళ కొన్ని కల్పనలు జోడించి, అభూత కల్పనలు జోడించి చేయటం వల్ల అసలు ఏది చరిత్ర ఏది కాదు అనేటువంటి దాంట్లోకి వెళ్ళిపోతుంది. సో ఛావాకు సంబంధించి ఆ చర్చ ఒకవైపు నడుస్తూ ఉంది. ఇప్పుడు దాన్ని అడ్డం పెట్టుకొని ఔరంగజేబు సమాధి అనేది ఏదైతే ఉందో దాన్ని తీసేయాలనేటువంటి ఒక డిమాండ్ని ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ లాంటి హిందుత్వ సంఘాలు ఇప్పుడు ఒక నిరసన ఉద్యమాన్ని చేపట్టాయి మహారాష్ట్రలో.
హ్మ్.
సో అది ఇప్పుడు చివరికి ఏంటంటే ప్రస్తుతానికి అట్లా ఉంది, కానీ దీని మీద ఇంకా వాళ్ళు ముందుకెళ్ళే ధోరణిలో ఉంటారు.
పోరాడుతున్నారు.
ప్రస్తుతం మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయితే కొంచెం గట్టిగానే దాని మీద పనిచేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది.
కానీ మ్యాక్సిమం అంటే తీసేసే అవకాశం ఏమైనా ఉందంటారా?
అంటే అది అంత తొందరగా అయ్యేది కాదు. ఇంకో పక్క ముస్లింలు కూడా వచ్చి గొడవ చేస్తూ ఉన్నారు.
ఆ!
సో వాళ్ళందరూ కూడా దానికి దీనికి ఎందుకు ముడి పెడుతున్నారు, అసలు సినిమాలో చూపించిందంతా కూడా చాలా వక్రీకరణలే, చరిత్ర అది కాదు అన్నట్లుగా వాళ్ళు వాళ్ళ సైడ్ స్టోరీ అల్లుతూ ఉన్నారు. ఈవెన్ అంతెందుకు, ఈయన ఎవరినైతే ఔరంగజేబుకి ఇద్దరు వ్యక్తులు ఈయన్ని పట్టించారు అని చెప్పి ఆ సినిమాలో చూపించారు.
హ్మ్.
సో ఎవరైతే చూపించారో గానోజీ కానోజీ అని చెప్పేసి వాళ్ళు ఈ బావమరుదులు, సంభాజీ బావమరుదులు.
ఓకే.
సో భావం మీద అసూయతోటి, ఈర్ష్యాసూయలతోటి వాళ్ళు ఔరంగజేబుకి పలానా చోట ఉన్నాడు సంభాజీ, ఈజీగా దొరుకుతాడని చెప్పి వాళ్ళే ఆయన ఆచూకీ తెలియజేసి అట్లా పట్టించాడు అని చెప్పేసి చూపిస్తే వాళ్ళు ఆ వంశానికి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు చాలా గొడవ చేశారు.
హ్మ్.
మా వాళ్ళు పట్టించారంటే చూపించారు, మీరు చాలా తప్పు చూపించారు, మేము దీన్ని వదిలిపెట్టం ఊరికే అని చెప్పేసి అంటే వాళ్ళు క్షమాపణ చెప్పాడు డైరెక్టర్.
ఓకే.
సో నేను కావాలని చేయలేదు, నేను అందులో వాళ్ళు ఏ ఏరియాకి సంబంధించిన వాళ్ళు అనేది కూడా నేను చూపించలేదు, మీకేమన్నా
హ్మ్. జస్ట్ మనకి అక్కడ ఏం జరిగిందో అది మాత్రమే చూయించాను.
నేను ఆ పుస్తకంలో ఏముందో అదే చెప్పాను తప్ప నేనేం సొంతంగా కల్పించలేదని, అయినప్పటికీ నేను మీకు మీ మనోభావాలు కనుక దెబ్బతిని ఉంటే నేను మీకు క్షమాపణ కోరుతున్నానని కూడా చెప్పాడు.
హ్మ్. కానీ ఇక్కడ అంటే మహారాష్ట్రలో కూడా ఛత్రపతి శివాజీ గురించి చాలామందికి తెలుసు, కానీ సంభాజీ గురించి ఈ మూవీ వల్లనే తెలిసింది. సో అందుకోసమే ఇప్పుడు ఈ పోరాటం అని కూడా మనం మాట్లాడుకోవచ్చు.
అదే ఇప్పుడు అదే అందులో ఏదైతే చూపించారో ఔరంగజేబుకి అలాగే సంభాజీకి మధ్య వచ్చే సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో అవి, అంటే సంభాజీ పడినటువంటి అక్కడ చిత్రహింసలు అవి ఎఫెక్ట్ అవుతున్నాయి అన్నమాట. అది దీని మీద ఆ హిందువులు అనే వాళ్ళు ఎక్కువగా కూడా ఔరంగజేబుకు సంబంధించి ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని ఏర్పరచుకొని ఆయన సమాధిని తొలగించాలనే డిమాండ్ని మాత్రం ఇప్పుడు తీసుకొచ్చారని అనుకోవాలి.
Thank you sir.
Thank you.